హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. నవంబర్ పది సోమవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, బహుళపక్షం, తిథి పంచమి ఉదయం ఏడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు, వారం సోమవారం, ఇందువాసరే, నక్షత్రం పునర్వసు రాత్రి ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు, యోగం సాధ్యం రాత్రి ఏడు గంటల మూడు నిమిషాల వరకు, కరణం తైతుల ఉదయం ఏడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు, తదుపరి గరజి రాత్రి ఏడు గంటల రెండు నిమిషాల వరకు, వర్జ్యం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఏడు నిమిషాల నుండి మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు, మరల మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి మూడు గంటల ఏడు నిమిషాల వరకు, అమృతకాలం రాత్రి పదకొండు గంటల ఏడు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు, యమగండ కేతుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు, సూర్యరాశి తుల, చంద్రరాశి మిథునం, సూర్యోదయం ఆరు గంటల ఆరు నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై మూడు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.